డియర్ ఫ్రెండ్స్, ఈరోజు కన్యాదానం అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. కన్యాదానం అనే సినిమా పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైనటువంటి చలనచిత్రం. ఇది కాంతారావు కథానాయకుడిగా బి విఠలాచార్య నిర్మించినటువంటి తొలి చిత్రం. జానపద చిత్రాలలో వరవడి సృష్టించినటువంటి ఈ జంట తొలి చిత్రం సాంఘిక చిత్రం కావటం విశేషం. అయితే ఈ చిత్రం విజయవంతం కాలేదు. ఈ చిత్రం తర్వాత కాంతారావుని కథానాయకునిగా చేసుకొని జయ విజయ అనే జానపద చిత్రాన్ని తొలిసారిగా విఠలాచార్య నిర్మించాడు. అది విజయవంతమైంది. విఠల్ ప్రొడక్షన్స్ పతాకంపై కన్యాదానం సినిమాను విఠలాచార్య స్వీయ దర్శకత్వంలో నిర్మించాడని చెప్పుకున్నాం కదా. ఈ చిత్రంలో షావుకారి జానకి కూడా నటించింది. రాజన్ నాగేంద్ర ఈ చిత్రానికి సంగీతం అందించాడు. ఇంకా ఈ చిత్రంలో రాజనాల కాళేశ్వరరావు అంటే రాజనాల, బాల సరస్వతి, హేమలత మొదలైనటువంటి వారు నటించారు. ఈ చిత్రంలో పాటలు బాగుంటాయి. కొసరాజు రాఘవయ్య రాసినటువంటి అంతా మోసమురా బాబు అంతా మోసమురా ఈ జగమంతా మోసమురా అనేటువంటి పాటని జిక్కి పాడారు. అలాగే ఓరోరి తెలుగువాడ వయ్యారి తెలుగువాడ దేశమంటే అని కొసరాజు రాఘవయ్య రాయగా జిక్కియే పాడారు. మురళీ మురళీధరుని ముఖము కంటినే మది మురసిపోయి అని శ్రీరంగం శ్రీనివాసరావు గారు రాయగా పి లీల పాడారు. వన్నీయలో లేదు విలువ కన్నియ గుణమే కనుచలువ ఈ పాటని కొసరాజు రాయగా ఏఎం రాజా పాడారు. మరొక దేశభక్తి గీతం, దేశ ఒక దేవత మీద భక్తి గీతం శ్రీశ్రీ రాశారు. దేవి గతి నీవే కావవే జనని, దీన్ని జిక్కి పాడారు. పతిసేవయే సతికి గతి చూపెడు గీతం, ఈ గీతాన్ని శ్రీశ్రీ రాయగా జిక్కి పాడారు. లేనే లేదా దారి నేనెలా బ్రతకాలి అని శ్రీశ్రీ రాయగా పీలీల పాడారు. వివేకమీయవే వినాయక నవీన భావానంద శ్రీశ్రీ రాయగా పీలీల పాడారు. మొత్తానికి ఈ సినిమాలో పాటలు చాలా బాగుంటాయి, కథ కూడా చాలా బాగుంటుంది. అయితే అంతగా విజయవంతం కాలేదు. అయినా సరే మనం బుల్లితెర మీద ఒకసారి.